అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. చూడండి, మా ఇంట్లో ముందుగా మా అమ్మాయి దీపం వెలిగించడంతో కార్తీక పూజ స్టార్ట్ అవుతుందండి. ఆ కార్తీక దామోదరునికి ఈ కార్తీక మాసం అంతా ఎంతో ఇష్టం. ఇప్పుడు చేసిన పూజలు మనకు ఎంతో సౌభాగ్యం ఇస్తాయంట. ఉదయాన్నే ముందుగా ఇంట్లో పూజ, శుక్రవారం కాబట్టి అమ్మవారి పూజ, గణపతి పూజ, తర్వాత తులసమ్మ దగ్గర దీపం ముట్టించుకున్నాను. మన శివయ్య ఉన్నాడు కదా మూలన, శివయ్య పరివారాన్ని కూడా దీపం వెలిగించి అక్కడ పూజ చేసుకున్నానండి. తర్వాత మన తులసి కోట ముందు ఆవు మూత్రం అంటే గోమూత్రంతో మరియు పసుపుతోటి అలికి అక్కడ శంకు, చక్రం మరియు నామాలు పెట్టేసుకొని వాటికి ఇరువైపులా అమ్మవారి పాదాలు ప్రతిష్ఠించుకొని పసుపు కుంకుమ మరియు కుంకుమ మరియు పూలతో అలంకరించుకొని ముందుగా దీపం పెట్టింది కదా పాప, అక్కడ దీపాన్ని ఏర్పాటు చేసుకున్నానండి. తర్వాత మా వారితో ఇంకో ఉసిరిక దీపాన్ని వెలిగింపజేసి పెద్ద దీపాన్ని వెలిగిస్తున్నాను కుందుని. తర్వాత నేను మధ్యలో ఆ శంకుచక్ర నామాల క్రింద భాగాన అష్టలక్ష్మి ముగ్గు వేసుకొని దాంట్లో పద్మాన్ని ఏర్పరచుకొని ఆ పద్మంలో పూలతో అలంకరణ చేసుకొని దాని మధ్య భాగంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవడానికి నేతి దీపం సిద్ధం చేసుకున్నానండి. దీపం వెలిగించిన తర్వాత మా వారు అన్నీ సిద్ధం చేశారు. దీపానికి పసుపు కుంకుమ పెట్టమన్నాను. చెప్తూ ఉంటే చేస్తారండి, మగవాళ్ళకంత ఆసక్తి ఉంటుంది కదా. కానీ ఒక్క విషయం ఇక్కడ మనం తెలుసుకోవాలండి. పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు చెప్పే విషయం ఏంటంటే ఇంట్లో యజమాని మాత్రమే దీపం వెలిగించాలంట. యజమాని ప్రతిరోజు దీపం వెలిగిస్తూ ఉంటే ఆ కుటుంబానికి శ్రీరామ రక్షగా ఉంటుంది. దీపం వెలిగించిన పుణ్యం అనేది ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా అది వర్తిస్తుందంట. యజమాని పెడితేనే ఆ ఇంటికి చాలా మంచిదట. మీ ఇంట్లో కూడా మీ యజమానితో పెట్టించే ప్రయత్నం చేయండి. నేను కూడా ఇటువైపున దీపం వెలిగించి పసుపు కుంకుమ అక్షింతలు పూలతో దాన్ని అలంకరించానండి. అలంకరించిన తర్వాత మా వారు కూడా అక్షింతలు వేస్తున్నారు. ఉసిరిక దీపం దగ్గర, దీపం కుందుల దగ్గర అలంకరించాము.
అయిపోయిందా వెలిగేయడం?
ఇంకొక ముఖ్యమైన విషయం మీకు తర్వాత నేను స్వామివారిని చూస్తే మీకు అర్థమవుతుంది. నేను మొన్న హైదరాబాద్ వెళ్ళానండి అనుకోకుండా. వెళ్ళినప్పుడు స్వామివారి విష్ణుమూర్తి యొక్క దశావతారాలు తెచ్చుకున్నాను విగ్రహాలు. అసలు ఆ రోజైతే నాకు అసలు పండగ వాతావరణమే. ఈ కార్తీక మాసంలో ఈ చికెన్ గున్యా వచ్చి ఈ నొప్పులతో బాధపడుతూ ఉన్న నేను అనుకోకుండా హైదరాబాద్ వెళ్ళవలసి రావడం, అక్కడ పని తొందరగా పూర్త షాపింగ్ చేసి దశావతారాలు తీసుకురావడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది. అసలు నా ఇల్లు ఒక్క కోవెలగా ఆ స్వామివారు దశావతార రూపంలో నా ఇంట్లో వెలుస్తున్నట్టుగా, నా ఇంట్లోకి అడుగు పెడుతున్నట్టుగా అభిప్రాయపడ్డానండి నేను. ఆయన వచ్చిన వేళ విశేషం నాకైతే చాలా మనసంతా ఆనందంతో నిండిపోయింది. తర్వాత మా వారు ఈ నేతి దీపాన్ని మూడు వందల అరవై ఐదు ఒత్తులున్న నేతి దీపాన్ని వెలిగిస్తున్నారు చూడండి. ఈ నేతి దీపం కూడా ఇంటి యజమానితో మాత్రమే వెలిగించాలటండి. తర్వాత మా వారి దగ్గర నుంచి తీసుకొని నేను కూడా యథావిధిగా నేను ఏ విధంగా అయితే దీపం కుందుల్లో పచ్చకర్పూరాన్ని వేసుకొని దీపం ముట్టించుకుంటానో అదేవిధంగా దీంట్లో కూడా పచ్చకర్పూరాన్ని వేసి వెలిగించానండి. వెలిగించి అన్ని ముట్టించుకోవడం జరిగింది. చుట్టుపక్కల అంతా కూడా అగరబత్తితో వెలిగించాము. వెలిగించిన తర్వాత నేను ఒకటి అనుకున్నానండి, దీనికంటే ముందు నేను ఒకటి మనసులో నాకు రెండు మూడు రోజులు ఒక కోరిక ఉంది. కార్తీక పౌర్ణమి రోజున నేను సత్యనారాయణ స్వామి టెంపుల్లో ఇక్కడ మా హనుమకొండలో వ్రతం చేసుకోవాలనే కోరిక చాలా బలంగా ఉండేదండి నాకు. కానీ మా వారిని ఎప్పుడు అడిగినా కూడా నాకు ఎప్పుడే పని పడేది తెలియదు, నేను ఖచ్చితంగా చెప్పలేను, ఉంటానో లేనో అని అనేవారు. అది అన అనడం వల్ల నేను ఏం బలవంతం చేయలేకపోయినా. ఎందుకంటే విధి నిర్వహణ చాలా ఇంపార్టెంట్ కదండి. మనకు అన్నం పెట్టే వృత్తిని మనం ఒక దైవంలాగా భావించాలి కాబట్టి స్వామి దయ ఉంటే, ఆయన అనుగ్రహం ఉంటే చేసుకుంటాను, లేకపోతే ఆయన అనుగ్రహించినప్పుడే చేసుకుంటానని మనసులో సంకల్పించుకొని అనుకున్నాను అనుకొని తృప్తిపరచుకొని ఈ పూజకు సిద్ధం చేసుకున్నానండి. మంచిగా తులసికోట అలంకరణ చేసుకున్నాను. చూస్తున్నారా మీరు ఎంత చక్కగా ఉందో నా ఇల్లు. నా ఇంటి ముంగట ఆ భగవంతుడు అసలు నిలిచిపోయిన నిలి వైకుంఠం ఉన్నట్టుగా అనిపిస్తుందండి. నాకు నిలిచిపోయినట్టుగా అనిపిస్తుంది స్వామిని చూస్తుంటే. అవతారాలు అసలు నాకు ఎంత భాగ్యమో కదా నాది అనిపిస్తుంది నాకు. తర్వాత అవన్నీ తెచ్చుకొని విష్ణుమూర్తి అందరినీ నేను తులసికోటను పొద్దున్నే శుభ్రం చేసుకొని పసుపుతో అలుక్కొని ముగ్గులు పెట్టుకొని దశావతారం ఏర్పాటు చేసుకొని పుష్పాలతో అన్నిటితో కూడా అలంకరించుకున్నానండి. అసలు ఈ నేను ఈ వీడియోలో చూసిన దానికంటే మీరు అసలు అక్కడ ఉన్నప్పుడు చూస్తే ఆ హృదయం అనేది ఎంత ఉప్పొంగిపోతుందో, అది కొన్ని భావాలు మనము మాటలు వ్యక్తం చేయలేము. అక్కడ ఉండి చూస్తేనే మనకు అర్థమవుతుంది. చూస్తున్నారు కదా అసలు ఎంత సంతోషంగా అనిపిస్తుందో, నాకు అసలు ఎంత ఆనందంగా ఉందో.
తీసుకపోతావా బిడ్డ లక్కీ కాసేపు?
చాలా అంటే ఈ జన్మకు చాలా ప్రతిసారి అండి, వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడైనా, బాబా వ్రతం చేసుకున్నప్పుడైనా, ఏ వ్రతం చేసుకున్నా, ఏ పూజ చేసుకున్నా అప్పటికప్పుడు ఈ జన్మకి భాగ్యం చాలు తండ్రి, నాకు ఈ చేసుకునే అవకాశాన్ని కల్పించావు నువ్వు, అనుగ్రహించావు. అంత మా అంతగా అన్నారా మా వారు? నాకు ఎప్పుడు వెళ్ళాల్సి వస్తుంది అన్నారు కదా. ఇంట్లోనే ప్రశాంతంగా ఉండి నాకు అన్ని సహకరిస్తూ, అన్ని సహాయాలు చేస్తూ, ఏదంటే తీసుకొచ్చి పెడుతూ నాకు అనుకూలంగా ఉన్నారండి ఆయన. అన్నీ చేసి పెట్టారు, నాకు సహాయం అంతా అందించారు ఆయన.
శ్రీ విష్ణు అష్టోత్తర శతనామావళి.
ఇద్దరు కలిసి చక్కగా పూజ చేసుకున్నాము.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
ఇప్పుడు తులసి అష్టోత్తర శతనామావళి మరియు విష్ణుమూర్తి అష్టోత్తర శతనామావళి ఇద్దరం చదువుకుంటూ ఉన్నామండి. మా వారికి పూలు అప్పగించి నేను చదువుతూ ఉంటే మీరు ఒక్కొక్క పువ్వు వేయండి స్వామివారి మీద అని చెప్పానండి. ఆయన వేస్తూ ఉంటే ఒకటి రెండు నేను వేశాను. వేశాక ఆయన వేస్తూ ఉంటే నేను ఆయన చేపట్టుకున్నానండి కాసేపటికి.
ఓం శ్రీ విష్ణు అష్టోత్తర శతనామావళి. ఓం విష్ణవే నమః.
ఈ మధ్యలో ఒకసారి వెనక్కి తిరిగి చూస్తాను చూడండి, అక్కడ ఏం జరుగుతుందంటే మా ఇంట్లో అద్దెకున్న అబ్బాయి వచ్చాడండి.
ఓం నమః. ఓం దేవదేవాయ నమః. ఓం వృషాకరయే నమః. ఓం దామోదరాయ నమః.
ఆయన వచ్చి ఆంటీ ప్రసాదం అని ఇచ్చాడు.
ఓం దీనబంధవాయ నమః.
ఆ ప్రసాదం ఏంటో తెలుసా?
ఓం ఆదిదేవాయ నమః. ఓం ఆదిత్యసుతాయ నమః.
సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం అండి. నేను చెప్పాను కదా, నేను స్వామివారి పూజ చేసుకోవాలనుకున్నాను, వ్రతం చేసుకోవాలనుకున్నాను, కానీ నాకు వీలవ్వలేదని చెప్పాను కదా.
ఓం పుండరీకాక్షాయ నమః. ఓం పరానందాయ నమః. ఓం పరమాత్మద్రష్టవాయ నమః. ఓం మాధవాయ నమః.
కానీ స్వామివారి ఆజ్ఞ ఇంకోటి ఉందండి.
ఓం మధురానాథాయ నమః.
అమ్మా నన్ను తీసుకొచ్చుకున్నావు కదా నువ్వు, మనస్ఫూర్తిగా నా దశావతారాల్ని తులసి దగ్గర పెట్టేసి చక్కగా పూజ చేసుకో తల్లి, ఈ పూజ సంతృప్తిగా నిర్విఘ్నంగా చేసుకో, నీ ఇంటికి నేను ప్రసాదం పంపిస్తాను కదా, నువ్వెందుకు బాధపడుతున్నావని స్వామి అనుగ్రహించినట్టుగా అనిపి మరింత ఉప్పొంగిపోయిన సంతోషంతో స్వామివారికి మరింత భక్తితో మరింత సంతోషంతో పూజ చేసుకున్నామండి మేమిద్దరము.
ఓం ముకుందాయ నమః. ఓం మోహనాశగనాయ నమః. ఓం దైత్యారిణే నమః. ఓం పుండరీకాక్షాయ నమః. అచ్యుతాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం సోమసూర్యాగ్నయనాయ నమః. ఓం సింహాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం నిరామయాయ నమః. ఓం శుద్ధాయ నమః. ఓం నరదేవాయ నమః. ఓం జగత్ప్రభవే నమః.
అసలు ఎంత మహద్భాగ్యమో కదండి ఇది.
ఓం హయగ్రీవాయ నమః. ఓం జితరిపవే నమః.
స్వామివారే నా ఇంటికి ప్రసాదాన్ని పంపించారు, నేను పూజ చేసుకోలేకపోయాను స్వామి అనుకుంటూ ఉంటే.
ఓం జితేంద్రాయ నమః. ఓం పృథ్వీపతయే నమః. ఓం సర్వదేవమయాయ నమః. ఓం శ్రీశాయ నమః.
ఎంత అసలు ఇంకా చాలండి ఇది, ఈ ఆనందం నాకు చాలా అనిపించింది.
ఓం సర్వాధారాయ నమః. ఓం సనాతనాయ నమః.
ఇదంతా మీకు విచిత్రంగా అనిపించవచ్చు, కానీ నాకు కొన్ని నమ్మకాలు ఉంటాయండి.
ఓం సౌమ్యాయ నమః. ఓం సౌమ్యప్రదాయ నమః. ఓం స్రష్టే నమః.
నాకు భగవంతుడు చాలా ఇలాంటి రూఢి కనపరిచాడు, నాకు ఇలాంటి ప్రూఫ్స్ ఇప్పించాడు నాకు దేవుడు.
ఓం విశ్వక్సేనాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం యశోదాతనయాయ నమః. ఓం యోగినే నమః. ఓం యోగశాస్త్రపరాయణే నమః.
అందుకే నేను భగవంతుని మనస్ఫూర్తిగా నమ్ముతాను, మనస్ఫూర్తిగా పూజిస్తాను.
ఓం రుద్రాత్మకాయ నమః. ఓం రుద్రమూర్తయే నమః.
ఎంత చేతగాకపోయినా ఏ పండగ అయినా కూడా నాకు సాధ్యమైనంతగా అలంకరణ చేయడానికి ఇష్టపడతానండి.
ఓం రాఘవాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం భద్రతేజసే నమః. ఓం దివ్యాయ నమః.
ఎందుకంటే ఆ అలంకరణ చేయడం వల్ల మన శ్రద్ధ శ్రద్ధ ఎంతగా ఉంది అనేది భగవంతుడు గుర్తిస్తాడని నా అభిప్రాయం.
ఓం సర్వపాపహరాయ నమః. ఓం పూజ్యాయ నమః. ఓం అమిత తేజసే నమః.
చూడండి, కనిపిస్తున్నారా దశావతారాలు స్వామివార్లు ఎంత చక్కగా ఉన్నారు చూడండి. అసలు మీరు ప్రత్యక్షంగా చూస్తే అసలు తన్మయత్వంలో మునిగిపోతారు.
వృందా బృందావనీ దేవి విశ్వపావని పూజిత సర్వానందకరీ పుష్ప తులసి కృష్ణజీవని శ్రీ తులసి అష్టోత్తర శతనామావళి.
ఎంత బాగుంది. నేను గొప్ప చెప్పడం కాదండి, ఆ స్వామివారి మహిమ అలా ఉంటుందేమో, ఆయన ఆరా అలా ఉంటుందేమో, అలా నాకు అనిపిస్తుంది. నా మనసుకు అనిపిస్తున్న భావాలు మీతో షేర్ చేసుకుంటున్నాను.
ఓం శ్రీ తులసి దేవ్యై నమః. ఓం శ్రీ సఖ్యై నమః. ఓం శ్రీ భద్రాయై నమః.
లేకపోతే ఆ స్వామి ప్రసాదం నాకు ఈ రోజే పూజలో కూర్చొని ఉండగా రావడం ఏంటి, నేను అనుకోవడం ఏంటి వ్రతం చేయాలనుకొని.
ఓం శ్రీ మనోజ్ఞానవల్లభాయై నమః. ఓం శ్రీ పురందర సతీ పూజ్యాయై నమః.
చాలు స్వామి, చాలా కృతజ్ఞతలు తండ్రి.
ఓం శ్రీ పుణ్యకంఠ
ఇలాగే కలకాలం మేము పూజ చేసుకొని నిన్ను ఆరాధించుకునే శక్తిని మాకు సౌభాగ్యాన్ని అన్ని ప్రసాదించు తండ్రి. నాతో పాటు నా నా సర్వేజన సుఖినో భవంతని ప్రతిసారి నేను మొక్కుకుంటానండి దేవుణ్ణి. ముందుగా నేను దేవుణ్ణి కోరుకునేది ఏంటో తెలుసా? తల్లిగా నా పిల్లలు బాగుండాలని కోరుకుంటాను. నా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, తర్వాత నా భర్త బాగుండాలి అని మొక్కుకున్న తర్వాత సర్వే జన సుఖినో భవంతని మొక్కుకుంటాను. అందరూ బాగుండాలని కోరుకున్నప్పుడే మనం అందులో ఒకరమై ఉంటామండి. భగవంతుడు మనం కోరుకున్న కోరికలు కాదండి, అందరి కోసం మనం పూజ చేసుకుంటే అందరికీ అందరి కోసం మనం మొక్కితే తప్పకుండా అది నెరవేరుస్తాడు. మీరు కూడా చూడండి ఎంత కలగా ఉన్నాడో నా భగవంతుడు, ఎంత చక్కగా ఉన్నాడో నా దేవుడు. ఆ తులసమ్మ చూడండి ఎంత వైభవంగా కనబడుతుందో.
జన్మాంతర కృతాని చ తాని ప్రణశ్యంతు పదే పదే.
ఇక చివరగా ఆత్మ ప్రదక్షిణ చేసుకున్నామండి.
పాపోహం పాపకర్మోహం పాపాత్మ పాప సంభవం త్రాహి మాం కరుణయామయ అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన
కొన్ని స్వామివారికి హారతిచ్చుకొని పూజ ముగించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకున్నాము. మీకు కూడా ఈ పూజ నచ్చితే సంతోషిస్తే స్వామికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. పెట్టుకొని మమ్మల్ని ఆశీర్వదించండి. పెద్దవాళ్ళైతే ఆశీర్వదించండి, చిన్నవాళ్ళైతే మమ్మల్ని అభినందిస్తారని కోరుకుంటూ అందరికీ మరొకసారి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలండి. సర్వే జనా సుఖినో భవంతు, సకల సన్మంగళాని భవంతు. ఉంటానండి.
కొంచెం ఉన్నాను.